ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్ పై రాయితో దాడి చేసిన నిందితులను పోలీసులు గుర్తించినట్లు తెలుస్తుంది. ఈ దాడికి పాల్పడ్డ యువకుడితో పాటు మొత్తం ఐదుగురిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు సమాచారం. అయితే దీనిపై విజయవాడ పోలీసులు ఎలాంటి అధికార ప్రకటన చేయలేదు. కేసు దర్యాప్తుకు సంబంధించి వివరాలు బయటకు పొక్కకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మంగళవారం సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టి వివరాలు వెల్లడించే అవకాశం ఉందని తెలుస్తుంది. సెల్ ఫోన్ డేటాతో పాటు క్లూస్ టీమ్ పరిశీలనలో కీలక సమాచారం లభించినట్లు తెలుస్తుంది. ముఖ్యమంత్రిపై దాడి చేసింది వడ్డెర కాలనీకి చెందిన సతీష్ కుమార్ అలియాస్ సతీగా పోలీసులు గుర్తించినట్లు సమాచారం. ఫుట్పాత్ పై వేస్ట్ రైల్లో విరిగిన ముక్కను జోబులో పెట్టుకుని వచ్చిన సతీ సడన్ గా సీఎం పైకి ఆ రాయిని విసిరినట్లు తెలుస్తుంది. మంగళవారం ఉదయం సతీతో పాటు అతడి పక్కనే ఉన్న ఆకాష్, దుర్గారావు, చిన్న, సంతోష్లను కూడా అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. కాగా సీఎంపై దాడికి కారణమేంటనే వివరాలు కానీ, దాడి వెనుక రాజకీయ పార్టీల హస్తముందా అనే విషయం కానీ బయటకు రాలేదు.
అయ్యా. అయ్యా.